ప్రారంభించడం జరిగింది. ఆ మోడల్తో వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులకు పశువులు ఎదకొచ్చిన తక్షణమే వాళ్ళకి ఫోన్ చేస్తే నితిన్ గారు అనే అబ్బాయి వెటనరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ అబ్బాయి వచ్చి ఆవుకు పేయదూడలు పుట్టేదానికోసం ఇంజక్షన్ వేసినారు. ఆ ఇంజక్షన్ వేసిన ఒక ఇంజక్షన్తోనే ఎదకు రావడం నిలవడం జరిగింది. మళ్ళీ 9 నెలల తర్వాత ఒకే ఈతలో రెండు పేయదూడలు వేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జనరల్గా కురుదూడలు వేస్తాయి. కురుదూడల వల్ల రైతులకు ఏమాత్రం ఉపయోగం ఉండదు. చంద్రబాబు నాయుడు ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకు న్యాయం జరగాల, మంచి జరగాల, వాళ్ళు పశువుల్ని పదే పదే పోయి లక్షలు పెట్టి వెచ్చించి కొనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా వాళ్ళ దగ్గర ఉండే పశువుల్లోనే పేయదూడలే పుడితే వాళ్ళకు ఆర్థికంగా మిగతవుతుంది, ఆర్థికంగా పైకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మంచి సదుద్దేశంతో కుప్పం రైతులు బాగుండాలా, కుప్పం నియోజకవర్గం చంద్రబాబు నాయుడు ఎంచుకున్నాడు కాబట్టి ఆయన పైన ఎప్పటికీ చంద్రబాబు నాయుడు పైన ప్రజలకు అభిమానం ఉంటుంది. కాబట్టి ఆ అభిమానాన్ని ఆయన దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా మంచి మంచి ప్రాజెక్టులు తీసుకువచ్చి రైతుల పక్షాన నిలబడుతున్నారు. అందువలన రాష్ట్ర ప్రభుత్వ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కుప్పం నియోజకవర్గం వెటనరీ డిపార్ట్మెంట్ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాం. Thank you sir.
Thank you, RGM project.
Thank you, RGM project. Okay, thank you.
Karunasri, మాది చంద్రం పంచాయతీ గ్రామ, కొత్త ఇండ్లు గ్రామ వాస్తవురాలు నేను. నేను పాడి రైతుని. వెటర్నరీ డిపార్ట్మెంట్ నితిన్ సార్కి నా యావ్ తిరిగినప్పుడు ఫోన్ చేశాను. సార్ వచ్చి పేయ దూడ పుట్టేదాకా ఇంజెక్షన్ వేశారు. ఒక ఇంజెక్షన్కే రెండు దూడలు, రెండు పేయ దూడలు అవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you Nitin sir, thank you CM sir. ఇలాంటి కార్యక్రమాలు మా నియోజకవర్గానికి చేయాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, RGM project. నమస్కారాలు.